చాలా చక్కని పాటను మనం విన్నాం. మన ధ్యానాంశంలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనం. Shall we all turn our Bibles to the book of Revelation chapter 2 and let us read verse 8. 8వ వచనం. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, మొదటి వాడును కడపటి వాడునయుండి మృతుడై మరల బ్రతికిన వాడు చెప్పు సంగతులు ఏవనగా. నిన్నటిదినం మనం ఆలోచన చేశాం, మైనర్ ఏషియాలో అంటే మైనర్ ఆసియాలో ఉన్న ఈ రోజున మనం పిలుచుకుంటున్న టర్కీ అనే దేశంలో ఒక భాగం, ఒక ప్రక్కన అనగా మెడిటరేనియన్ సీ లేకపోతే ఏషియన్ సముద్రాలకి ఆనుకున్న ఆ ప్రాంతాన్నంతా కూడా మైనర్ ఏషియా అని పిలిచేవారు. టర్కీ దేశంలో చాలా ప్రాముఖ్యమైన ప్రాంతం. అది మాత్రం కాకుండా పురాతన ప్రపంచంలో అత్యంత విశిష్టమైన ప్రాంతాల్లో అవన్నీ కూడా ఒకటిగా పరిగణించబడ్డాయి. ప్రాముఖ్యంగా కాలంలో రోమన్లు ప్రపంచ ఆధిపత్యాన్ని తమ చేతిలో ఉంచుకున్నారు కనుక రోమన్స్ ఎక్కువగా సంచారం చేసే ఆ రూట్ అంతా కూడా, ఆ మార్గం అంతా కూడా 7 సంఘాలు కూడా ఎస్టాబ్లిష్ చేయబడ్డాయి. ఒక్కొక్క ప్రాంతం భౌతికంగా, జియోగ్రాఫికల్గా, టోపోగ్రఫీని ఆలోచన చేస్తే ఒక్కొక్క చర్చ్, ఒక్కొక్క సంఘం ఒక్కొక్క ప్రాంతంలో స్థాపించబడినప్పటికీ కూడా ఆధ్యాత్మికమైన రోమ్లో, ఆధ్యాత్మికమైన భావంలో, కోణంలో మనం చూస్తే ఈ ఉత్తరాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచిన తర్వాత పెంతుకోస్తు అనే పండుగ రోజున సంఘ స్థాపన జరిగిన దగ్గర నుండి మరలా యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి రాబోయే ఆ శుభ సమయం అనగా ర్యాప్చర్ జరిగేంత వరకు కూడా, సంఘం ఎత్తబడేంత వరకు కూడా ఉన్న ఈ కాలాన్ని మనం 7 సంఘ కాలాలుగా విభజించవచ్చు. ఎఫెసు సంఘ కాలాన్ని మనం ఆలోచన చేస్తే AD 30 నుండి 100 వరకు, అంటే 30 సంవత్సరంలో యేసు ప్రభు మరణాన్ని ఆయన పొంది మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకాన్ని రాజ్యానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అక్కడి నుంచి 100వ సంవత్సరం వరకు కూడా, అంటే మొదటి శతాబ్ద కాలం అంతా కూడా ఎఫెసు సంఘానికి మనం పోలిస్తే, ఆ తర్వాత 100వ సంవత్సరం నుండి 300 సంవత్సరం వరకు కూడా, 100 నుండి 300 వరకు కూడా ఈ స్ముర్న అనే ఈ సంఘపు చరిత్ర కాలాన్ని మనం విభజించవచ్చు. అయితే మనం చూస్తున్నాం ఈ మైనర్ ఏషియాలో ఏషియన్ అనే సముద్రానికి లేదా మెడిటరేనియన్ సముద్రానికి ఆనుకునున్న టర్కీ దేశపు సరిహద్దుల్లో ఎఫెస్ అనే పట్టణం, ఆ తర్వాత దాని నుండి ఒక 40 మైల్స్, ఒక 40 మైళ్ళ దూరం, అంటే దగ్గర దగ్గరగా ఒక 60 కిలోమీటర్లు మనం ప్రయాణం చేసుకుంటూ వెళ్తే ఈ యొక్క స్ముర్న అనే పట్టణం కూడా సముద్ర తీర పట్టణమే. It's also a sea port. ఈ రోజున ఆ పట్టణాన్ని ఇజ్మిర్ అని పిలుస్తున్నారు, ఇజ్మిర్ అని పిలుస్తారు. టర్కీ దేశంలో ఇజ్మిర్ అనే పట్టణం మీరు చూస్తున్నారు. స్ముర్న అనే ఈ పట్టణం ఇది కూడా సీపోర్టే, సముద్రానికి ఆనుకుని ఉన్న పట్టణమే. ఎఫెసు పట్టణం నుంచి సుమారుగా ఒక 40 మైళ్ళు ప్రయాణం చేసుకుంటూ వెళ్తే ఈ పట్టణానికి మనం చేరుకుంటూ ఉంటాం. దీని యొక్క విశిష్టతను మనం ఆలోచన చేస్తే, స్ముర్న అనే సంఘం యొక్క విశిష్టతను మనం చూస్తే, It was a large and beautiful and proud city. ప్రాముఖ్యంగా మైనర్ ఏషియాలో, ఆసియా ఖండంలో, చిన్న ఆసియాలో ఈ ప్రాంతం ఒక ప్రౌడ్ సిటీగా అనేక మంది ఈ ప్రాంతాన్ని చూడాలని ఉవ్విళ్ళూరుతుండేవారు. ఎఫెసు పట్టణం తర్వాత అంత స్థాయిని కలిగి ఉన్న పట్టణం ఈ స్ముర్న అనే పట్టణం. ఇది చాలా పెద్దగా, ఆ తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉన్న పట్టణం. ఆ కాలంలోనే, అంటే మొదటి శతాబ్దపు కాలంలోనే ఈ పట్టణంలో సుమారుగా 1,00,000 మంది ప్రజలు నివసించేవారట. Can you imagine? మొదటి శతాబ్ద కాలంలో 1,00,000 మంది ప్రజలు ఆ ప్రాంతంలో ఉన్నారంటే it was a huge city. ఈ రోజున మనం పిలుచుకుంటున్న ఒక న్యూయార్క్, లండన్ ఇలా సిటీలు ఎలాగైతే హై డెన్సిటీ నగరాలుగా లేకపోతే పాపులేషన్ ఎక్కువగా ఉన్న నగరాలుగా పిలువబడుతున్నాయో ఈ సిటీ కూడా అలా ఉండేది. దీన్ని ఏమన్నారంటే గ్లోరీ ఆఫ్ ఏషియా అని పిలిచేవారు. ఆసియా ఖండానికే మకుటం లాంటిది లేదా ఒక కిరీటం లాంటిది, క్రౌన్ ఆఫ్ ఏషియా అని కూడా పిలిచేవారు. మహిమగల పట్టణంగా దీన్ని అభివర్ణిస్తుండేవారు. అంత మాత్రం కాకుండా it was a rich city. చాలా ధనము లేదా చాలా ఎకనామికల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్న పట్టణంగా చరిత్రకారులు దీన్ని గుర్తించారు. అంత మాత్రం కాకుండా ఈ పట్టణంలో విపరీతమైన విగ్రహారాధన జరుగుతుండేది. విపరీతమైన విగ్రహారాధన జరుగుతుండేది. It was deeply committed to idolatry and worship of Roman emperor. ఒక ప్రక్కన తమ చేతులతో చేసుకున్న వాటిని ఆరాధించడంతో పాటుగా రోమన్ ఎంపరర్ని కూడా దేవుడిగానే గుర్తించాలి అనే వాయిస్ సర్వసాధారణంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా వినబడుతుండేది. రోమన్ కైసర్లు ఎవరైతే ఉన్నారో, సీజర్స్ ఎవరైతే ఉన్నారో వారిని దేవుళ్ళుగా గుర్తించి వారిని ఆరాధన చేయడం ఈ పట్టణంలో మనం చూస్తూ ఉంటాం. ఈ స్ముర్న అనే పట్టణంలో. ఈ పట్టణంలో గోల్డెన్ స్ట్రీట్, బంగారు వీధి అని ఒక వీధి ఉండేదట. ఆ వీధిలో చాలా రకాలైన గుడులు, గోపురాలు అన్నీ కూడా, అంటే ఒక common place for different kinds of temples ఆ ప్రాంతంలో ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ సిబిల్లి అనే ఒక దేవత టెంపుల్ కానీ, అపోల్లో అనే ఒక టెంపుల్ కానీ, ఆస్క్లెపాయిస్ అనే ఒక టెంపుల్ కానీ, జ్యూస్ అనే దేవుని యొక్క టెంపుల్, ఇలాంటివన్నీ కూడా ఆ గోల్డెన్ స్ట్రీట్లో ఎక్కువగా కట్టుండేవారు. అంత మాత్రం కాకుండా క్రీస్తు శకం 23వ సంవత్సరంలోనే
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. మీరు ఈ వీడియో చూశారు. జాన్ వెస్లీ అనబడినటువంటి వ్యక్తి చెప్పిన అబద్ధ బోధను మీరు దయచేసి గమనించాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. అవి లేఖనంలో అలా ఉన్నావో లేవో పరిశోధించాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. స్ముర్న సంఘము శ్రమల సంఘము అని ఎందుకు పిలువబడింది?
ఇతను చెప్పేటువంటి మాటలు 7 సంఘాలు స్థాపించబడినవి అని చెబుతాడు. ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి 7 సంఘాలు కాదవి. మొట్టమొదట ఇతనికి బేసికలీ బైబిల్ అర్థం కాలేదు, తెలుగు అర్థం కాలేదు. ఎందుకు తెలుగు అర్థం కాలేదంటే ఆ 7 అనేవి సంఘాలు కాదు, 7 పట్టణాలు ఇవి. ఆ 7 పట్టణాలు పెంతుకోస్తు పండగ దినమున, మరలా ఇతను ఏమంటాడు, పెంతుకోస్తు పండగ దినమున సంఘం స్థాపించబడింది అంటాడు. మరలా ఈటను స్ముర్న సంఘము అని పిలుస్తాడు. స్ముర్న సంఘం కాదు, స్ముర్నలో ఉన్న సంఘము. మొదటి శతాబ్దంలో 1,00,000 మంది ప్రజలు ఉన్నారట. ఎక్కడ? స్ముర్న సంఘంలో. బైబిల్లో లేదండి. అంటే ఇది ఆసియాఖండమునకు ఒక కిరీటము లాంటిదంట. అంతేకాక చాలా ధనవంతుల సీట్ అంట. రోమన్ ఎంపరన్ కూడా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళంట. ఏం చెప్పేటువంటి మాటలు. ఈ పట్టణంలో బంగారపు వీధులు ఉన్నాయట, బంగారపు రోడ్లు ఉన్నాయట. అప్పుడు జాన్ వెస్లీ గారు వెళ్ళి ఆ బంగారపు వీధులలో తిరిగేసి వచ్చి ఉంటాడేమో. సిబిలి, అపోలో, అస్కెల్పాయిస్, జ్యూస్ అనే టెంపుల్ ఉన్నాయట. స్ముర్న అనే పట్టణంలో సంఘము స్థాపించబడినప్పుడు 7 సంఘాలని చెప్తున్నాడండి. ఒకవేళ అక్కడ ఈ స్ముర్న అనేటువంటి పట్టణంలో అపోలో టెంపుల్, ఇది బైబిల్ సంబంధ బోధ కాదు అది చెప్పేది. అపోలో అని కొడితే అది టర్కీలో చూపిస్తుంది, గూగుల్లో చూపిస్తుంది, అది ఒక పెద్ద టెంపుల్ లాగా. అది క్రీస్తు కాలంలో కట్టబడిందా, క్రీస్తు తర్వాత కట్టబడిందా అనేది తెలియదు. గూగుల్ అనేది నిన్న మొన్న వచ్చినటువంటిది. సో ఇతను చెప్పేటువంటి అన్నీ కూడా అబద్ధాలు. మళ్ళీ ఎఫెసీ సంఘం అంటున్నాడు. ఎఫెసీ సంఘం కాదు, ఎఫెసీ అనబడింది ఒక పట్టణము. ఆ పట్టణంలో ఉన్నటువంటి సంఘం. అందుకే ఎఫెసీ అని సంఘం అని పిలువబడలేదు. ఎఫెసీలో ఉన్న సంఘము, స్ముర్నలో ఉన్న సంఘము, సార్దీసులో ఉన్న సంఘము, తుయతైరలో ఉన్న సంఘము, లో ఉన్న సంఘాలు అవి. వాటిల్లో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనంలో చూడండి. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, మొదటివాడును కడపటివాడునై ఉండి మృతుడివై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమలను నీ దరిద్రత నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబో శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇస్తానంటున్నాడు. 11వ వచనంలో సంఘములతో ఆత్మ చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండో మరణము వలన ఏ హానియు చెందదు. ఈ యొక్క స్ముర్నలో ఉన్నటువంటి క్రీస్తు సంఘానికి వ్రాయబడినటువంటి విషయాలు ఇవి. స్ముర్న సంఘం కాదు, స్ముర్నలో ఉన్నటువంటి క్రీస్తు సంఘం. బైబిల్లో ఉన్నది ఒకే సంఘము, క్రీస్తు సంఘం. ఎఫెసీలో ఉన్న క్రీస్తు సంఘం, స్ముర్నలో ఉన్న క్రీస్తు సంఘం, సార్దీసులో ఉన్నది, కొరింథీ పట్టణంలో ఉన్న క్రీస్తు సంఘాలు, కొరింథీ పట్టణమే కాకుండా రోమా పట్టణంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలు, గలతీలో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలు, ఎఫెసీలో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలు, తెస్సలోనిలో ఉన్నటువంటి క్రీస్తు సంఘాలు. బైబిల్లో ఉన్నటువంటి సంఘము ఒకే క్రీస్తు సంఘం. కానీ ఇతను చెప్పేటువంటి మాటలు నువ్వు ఎక్కడ కూడా కనిపించవు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం చదివినట్లయితే స్ముర్న సంఘము అక్కడ 1,00,000 మంది ఉన్నట్టు వ్రాయబడలేదు. అది ఏసియాకు కిరీటం అని వ్రాయబడలేదు. అంతేకాకుండా అక్కడ బంగారపు వీధులు ఉన్నాయనేటువంటిది కూడా అబద్ధము. సో ప్రజలు ఏంటంటే వీరు ప్రజలకు బైబిల్ను చదవకుండా చేస్తున్నారు. సో ఇవన్నీ ఎక్కడో గూగుల్లో చదువుకొని వీళ్ళు నేర్చుకునేది బైబిల్ కాదు, గూగుల్ అనే దాన్ని చదివి ఇంటర్నెట్లో చూసి ఆ వీడియోస్ మొత్తం కాపీ కొట్టి ఆ యొక్క హిస్టరీ అంతా తీసుకొని ప్రజలకు చెబుతూ ఉంటారు. చాలామంది పాపం యవనస్తులు, అమాయకులు, ఓహో వీరు ఎంత సత్యాన్ని చెబుతున్నారో, వీరు ఎంత మేధావులు, ఎంత ఘనులు, ఎంత జ్ఞానులు అనుకొని వీరిని వాళ్ళు పాటించుతున్నారు, వెంబడించుతున్నారు. ఒక రీతిగా చెప్పాలంటే వీరు ప్రజలను బైబిల్ చదవకుండా చెడగొట్టేస్తున్నారు. బైబిల్కెళ్ళి మళ్ళకుండా ప్రజలు గూగుల్కెళ్ళి మళ్ళేలాగా చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా అబద్ధాలు, లేని అన్ని కల్పితాలు. అతను చెప్పే అన్ని కల్పితాలండి, అబద్ధంలో బైబిల్ ఎక్కర్లేదు. అది ఆసియాకు ఒక కిరీటమని కానీ, 1,00,000 మంది ఉన్నట్టు కానీ, ఆసియాలోనే స్ముర్న పట్టణములో 1,00,000 మంది, ఆ దినములలోనే 1,00,000 మంది ఉన్నారంటే అది ఆసియాలోనే స్ముర్న ఒక ధనికులు కలగా పట్టణం అంట. అంటే ఎఫెసీ పట్టణంలో ప్రజలు లేరా? రోమ్లో మామూలుగా ఎఫెసీ పట్టణంలో ప్రజలు లేరా? అంటే ఇవన్నీ కూడా అతను చెప్పుకునే అన్నీ కూడా తన మెప్పు కోసం. తన యొక్క ఉద్దేశం ఏంటంటే అతను ఒక జ్ఞాని అని నిరూపించుకోవటానికి, ఒక జ్ఞాని అని తను తాను నిరూపించుకోవటానికే, కానీ బైబిల్ ప్రకారం కాదు. బైబిల్లో ఎక్కడ కూడా ఇలాగూ వ్రాయబడలేదు. ఆ పట్టణంలో బంగారపు వీధులు లేనే లేవు.
ఆ పట్టణంలో బైబిల్ ఏం చెబుతుందంటే, స్ముర్నలో ఉన్నటువంటి సంఘానికి జయించువాడు రెండో మరణం వలన ఏ హాని లేకుండా చేయుచున్నాను, ఏ హాని లేకుండా చెందుదురు అంటుండు. అంతేకాకుండా నీ శ్రమలను దరిద్రతను నేను ఎరుగుదును అంటున్నాడు ఆయన. అయినను నీవు ధనవంతుడివే, తాము యూదులమని చెప్పుకొను యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబో శ్రమలకు భయపడకుము అంటుండు. చూడండి చూడండి ఏం చెబుతున్నాడు, నీకు కాబోయేటువంటి సమాజ శ్రమలకు నువ్వు భయపడొద్దు అంటున్నాడు స్ముర్న సంఘానికి. అయితే జయించువాడు రెండో మరణానికి ఏ హాని చేయదంటున్నాడు, అంతేనా? ఇలాగూ చెబితే ఇంకా ఏంటి, ఏదేదో అతను చెప్పుకొని పోతా ఉన్నాడు. ధనవంతుల సిటీ అంట, అది కిరీటం లాంటిదంట, 1,00,000 మంది ఉన్నారట, ఇంకా ఏంటి, సో దాంట్లో ఒక 4 విగ్రహారాధన టెంపుల్ ఉన్నాయంట. ఆ టెంపుల్ ఏవైతే ఉన్నాయో దానికి బంగారపు వీధులు వేశారంట, బంగారపు రోడ్లు వేశారంట. ప్రపంచంలో బంగారపు రోడ్లు ఎక్కడ వేయలేదు, ఎయ్యరు కూడా. బంగారు ప్రతిమను మనం చూస్తున్నాం దానియేలు కాలంలో నెబుకద్నెజరు కట్టినటువంటి, నెబుకద్నెజరు రూపంలో తయారు చేయబడినటువంటి ఒక ప్రతిమ. అంతేకాని ఇక్కడ ఎక్కడ కూడా ఇలా బైబిల్ ఎక్కడ లేదు. ఇవన్నీ కూడా అబద్ధమని వారి యొక్క మాయబోధలోంచి మీరు బయటపడాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.